vastu jeevanam ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం చెప్పబోయే ఎపిసోడ్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయము, అందరూ తరచుగా నన్ను అడిగే విషయము, ఒక ఇంటి స్థల పెరుగుదలలు ఉంటే ఆ ఇంటికి ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఏ మూల స్థలం పెరిగితే అది మంచి ప్రభావం ఉంటుంది, ఏ స్థలం పెరిగితే అది మన మీద చెడు ప్రభావం చూపిస్తుంది, అసలు ఈ స్థల పెరుగుదలలు మంచివా చెడ్డవా అని చాలామంది నన్ను అడగడం జరిగింది. స్థల స్థలం పెరిగిన స్థలము మన కాంపౌండ్ వాళ్ళకు వెలుపలికి ఉంటే బాగుంటుందా, లోపలికి ఉంటే బాగుంటుందా, బయటికి విడిచిపెట్టిన స్థలాన్ని మనము తిరిగి వినియోగించుకోవచ్చా లేదా అని ఇటువంటి చాలా అనుమానాలు ప్రేక్షకులకు ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో ఒక స్థల విస్తీర్ణాన్ని పట్టించి ఆ స్థలము ఏ దిక్కున పెరిగితే మంచిది, ఎటు సైడు పెరిగితే అది చెడు ప్రభావం చూపిస్తుందో ఇప్పుడు మనము చాలా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, తప్పక లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేసి మమ్మల్ని ఆశీర్వదించండి. కాబట్టి ఇప్పుడు చూద్దాము, ముఖ్యంగా ఒక స్థల పెరుగుదల అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అని ఇప్పుడు మనము చూడడం జరుగుతుంది. ఇప్పుడు ఒక స్థలము ఈ విధంగా ఉందనుకుందాం. అంటే స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ మాత్రమే ఒక స్థలం అనేది ఉండాలి. ఇప్పుడు చూడండి, నార్త్, ఈస్టు, సౌత్, వెస్టు ఇవి నాలుగు దిక్కులు అయినప్పుడు ఇవి నాలుగు కార్నర్లు వచ్చేసి ఈశాన్యం అవుతుంది, ఆగ్నేయం అవుతుంది, నైరుతి అవుతుంది, వాయువ్యం అవుతుంది. ఇప్పుడు ఈ కార్నర్లు అనేవి నాలుగు ఉచ్చస్థానాలు, నాలుగు నీచ స్థానాలు అని మనము ఇది వరకు వీడియోలలో చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు చూడండి, మనము ఎటువంటి స్థల పెరుగుదలలు మనకు ముందుగా ఉపయోగపడతాయి, వాటిని ఏ విధంగా మనము ఇంటిని గృహాన్ని నిర్మించేటప్పుడు కవరప్ చేసుకుంటే బాగుంటుంది, వాటిని ఏ విధంగా మనం ఉపయోగించుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేయడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు నార్త్ ఈశాన్యము ఎప్పటికైనా కూడా ఈ ఈశాన్యం అనేది పెరుగుదల ఆ ఇంటికి చాలా ఉపయోగపడుతుంది. ఇది మనము మంచి పెరుగుదల, ఉపయోగపడే పెరుగుదల అంటాం. అదేవిధంగా చూడండి, తూర్పు, ఇలా తూర్పు ఈశాన్యం కూడా ఎప్పుడైనా కూడా పెరిగినా కూడా ఆ ఇంటికి మంచే చేస్తుంది.
ఇవి ఎప్పటికైనా ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము ఈ రెండు ప్రాంతాలు ఉచ్చస్థానాలు అవుతాయి. కాబట్టి ఈ రెండు పెరుగుదలలు కూడా ఏ ఇంటికైనా కానీ శుభ ఫలితాలనే ఇస్తుంది. కాబట్టి ఇటువంటి పెరుగుదలలు ఉన్నప్పుడు ఆ ఇల్లు చాలా బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చెందడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ మనము మామూలుగా చాలామంది చెప్పేది ఈశాన్య పెరుగుదల మంచిదే అని అందరికీ తెలుసు, ఎక్కువ మంది చెబుతూ ఉంటారు. కాకపోతే మనం చాలా ఇళ్ళు గమనించినప్పుడు కూడా ఒక్క ఈశాన్యమే కాదు, ఎప్పటికైనా కూడా చాలా ఇళ్ళు నేను చూశాను పడమర వాయువ్యము, ఇది ఉచ్చస్థానం అవుతుంది. ఇటు సైడు పెరిగిన ఇళ్లలో కూడా చాలామంది ప్రగతి సాధించడం జరుగుతూ ఉంది. నేను కొన్ని వందల ఇళ్ళు ఈ విధంగా పెరుగుదల అయినటువంటి ఇళ్లను నేను గమనించాను. ఎటువంటి పెరుగుదల అయినప్పుడు ఆ ఇంట్లో ఎటువంటి ప్రభావాలు ఉన్నాయని నేను చాలా నిశ్చితంగా గమనించి ఇప్పుడు మీకు ఈ విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. చూడండి, పడమర వాయువ్యం పెరిగినా కూడా ఆ ఇంట్లో మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. అదేవిధంగా దక్షిణ ఆగ్నేయము, ఇలా దక్షిణ ఆగ్నేయ పెరుగుదలలు కూడా చాలా మంచివి. ఎందుకంటే ఇది కూడా ఉచ్చస్థానం అవుతుంది. ఇలాంటి ఉచ్చస్థానాలు కూడా ఎప్పటికైనా పెరుగుదల ఉన్నప్పుడు ఆ ఇళ్లలో ఎంతో శక్తివంతమైన ప్రభావం ఉంటుంది. అప్పుడు ఇటువంటి పెరుగుదలలు ఉన్న ఇళ్లలో మనము ఏ విధంగా వీటిని ఉపయోగించుకోవాలా, ఎందుకంటే ఇవి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పెరుగుదలలు కాబట్టి ఎప్పటికైనా కూడా మన ఇండ్లకు వాడుకునే విధంగా వీటిని మనము మన లోగిళ్ళల్లో కలుపుకోవడము ఉంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా చూడండి, మీరు ఏ విధంగా బాగుంటుంది అంటే, ఇది టోటల్ మన ఇంటి కాంపౌండ్ వాల్ అనుకుందాము. ఇది పెరుగుదల వచ్చినటువంటి స్థలం. మనం ఈ స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి విడిచిపెట్టద్దు, ఎందుకంటే ఇది శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పెరుగుదలలు కాబట్టి ఎప్పటికైనా కానీ ఇవి మన ప్రాంగణంలోకి కలుపుకుంటే ఆ ఇంటికి శుభ ఫలితాలను ఇస్తాయి. చూడండి, ఈ కాంపౌండ్ వాల్ ఎప్పటికైనా మనము ఇటు సైడ్కు వచ్చి ఇటు సైడుకు కాంపౌండ్ వాల్ క్రాస్ నిర్మించుకుంటాం. ఇలా పూర్తి కలుపుకుంటే బాగుంటుంది. మనము ఇలా పెరిగినప్పుడు ఏం జరుగుతుంది, మనం గేటు వాల్ కనుక మనం నిర్మించుకున్నట్లయితే, ఇలా గేటు పెట్టుకున్నట్లయితే ఏం జరుగుతుందంటే, ఈ క్రాస్ పోయినందువల్ల ఈ గేట్ అనేది ఆగ్నేయాన్ని చూస్తుంది. ఇలాంటి పెరుగుదలలు వచ్చినప్పుడు గేట్లను మనము క్రాస్ లేకోకుండా ఎటువంటి మూల పోటు రాకుండా ఆ గేట్లను కరెక్ట్గా నిర్మించుకున్నట్లయితే ఇలాంటి పెరుగుదలలు మనకు ఉపయోగపడతాయి.
ఇలా పెరిగిన స్థలాలకు మనము గేట్లు ఖచ్చితంగా కొలతల ప్రకారము స్ట్రైటుగా ప్రధాన ద్వారానికి ఎదురుగా ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలాంటి గేటు ఈ పెరుగుదల కానీ, ఈ పెరుగుదల కానీ, ఈ పెరుగుదల కానీ, ఇటు ఇలా ఆగ్నేయ పెరుగుదల కానీ, ఇలా పెరుగుదల వచ్చిన స్థలాలు మనము ప్రాంగణంలోకి కలుపుకునేటప్పుడు గేట్లు పెట్టుకునే విధానంలో ఖచ్చితంగా జాగ్రత్తలు వహించాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఇవి మంచి చేసే పెరుగుదలలు అయినప్పటికీ మనం గేటు పెట్టుకోవడంలో కనుక వారా జరిగితే అవి మూలపోటు క్రాస్ తిరిగేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఖచ్చితంగా మనం కొలతల ప్రకారము ప్రధాన ద్వారానికి ఎదురుగా కొలతల ప్రకారం కనుక పెట్టుకున్నట్లయితే ఇవి మంచి ఫలితాలు ఇస్తాయి. తెలియక మన వాళ్ళు ఇలా క్రాస్ వచ్చింది గేటు కూడా క్రాసే పెట్టుకుంటారు. అటువంటప్పుడు ఇవి మంచి ఫలితాలే ఇచ్చినా కూడా ఆ గేటు చెడు ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వీటిని పరిగణలోకి తీసుకొని ఆలోచన చేసి పెట్టుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మంచి ఫలితాలను ఇచ్చేటువంటి పెరుగుదలను మనం చూసాం. అదేవిధంగా ఇప్పుడు చెడు ఫలితాలను ఇచ్చే పెరుగుదలను కూడా మనం చూద్దాం. ఇప్పుడు ఉత్తర ఈశాన్యం మంచిది. అప్పటికి నీచ స్థానం ఏదైతుంది? ఉత్తర వాయువ్యం అవుతుంది. ఇలా ఈ ఉత్తర వాయువ్యము నీచ పెరుగుదల మనకు చెడు ప్రభావాలను ఇస్తుంది. ఇప్పుడు తూర్పు తూర్పు ఆగ్నేయ పెరుగుదల ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు. ఇది కూడా చెడు ప్రభావాలను ఇస్తుంది. అదేవిధంగా చూడండి, దక్షిణము దక్షిణ నైరుతి పెరుగుదల ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఇది కూడా నీచ స్థానము. అదేవిధంగా పడమర నైరుతి కూడా ఎట్టి పరిస్థితుల్లో పెరగవద్దు. ఒకవేళ ఇలా పెరిగిన ఇల్లు మనం తీసుకోవద్దా అని మీరు అడిగితే ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవచ్చు, కానీ వీటిని మనము వినియోగించుకోకుండా ఇప్పుడు ఇలా పెరుగుదల వచ్చినప్పుడు మన కాంపౌండ్ వాళ్ళు ఎప్పటికైనా కానీ స్క్వేర్గానే తీసుకొని మనం కట్టుకున్నట్లయితే ఈ పెరుగుదలలన్నీ కూడా మనము బయటికే విడిచిపెట్టవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మన కాంపౌండ్ వాళ్ళు లోపలికి ఇలాంటి పెరుగుదలలు తెచ్చుకుంటే ఇవి తీవ్రమైన దోషాలుగా పరిగణించడం జరుగుతుంది. ఆ ఇంటికి ఎట్టి పరిస్థితుల్లో మంచి చేకూరదని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఒకవేళ మన వాళ్ళు ఇంకాస్త తెలివిగా ఉపయోగించి ఏం చెప్తారు, కాంపౌండ్ వాళ్ళు ఈ పెరుగుదల తీసివేసి కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకుంటారు. కాకపోతే ఈ స్థలాన్ని ఎందుకు ఖాళీగా వదిలిపెట్టాలా అని ఇక్కడ ఏం ఏం జరుగుతుంది, సెప్టిక్ ట్యాంకులు తీయడం కానీ లేదా సంపులు తీయడం కానీ దీన్ని ఏదో ఒక విధంగా మనం వినియోగించుకోవాలా, వృధాగా ఎందుకు విడిచిపెట్టాలా అని ఇలా ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంకు, ఇలా వాయువ్యంలో కానీ, ఇలా నైరుతిలో నీకు చాంబర్లు, మ్యాన్హోల్ చాంబర్లు కానీ, ఇలా గుంతలు కానీ ఇటువంటి పరిస్థితులు తీయడం వల్ల ఇవి మళ్ళీ కూడా మనము వినియోగించుకునే పద్ధతిలోకి వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బయటికి విడిచిపెట్టిన స్థలాలను మనం విడిచిపెట్టినట్టే ఉండాలా, తిరిగి వాటిని మనము యూజ్ చేసే విధంగా ఉంటే మనం ఇది విడిచిపెట్టి కూడా ఫలితం ఉండదు. దీని దుష్ప్రభావాలు మళ్ళీ కూడా మీరు తిరిగి తిరిగి వినియోగించుకున్న వాళ్ళు అవుతారు. గుంత మనం తీసి దీన్ని వినియోగించుకున్నట్లయితే ఈ వాటర్ మన ఇంట్లోంచి చూడండి, మన టాయిలెట్స్ నుంచి ఈ వాటర్ డ్రైనేజీ వాటర్ మళ్ళీ ఇందులోకి వెళ్తుంది. అప్పటికి మనం పూర్తిగా మన కాంపౌండ్ వాల్ నుంచి దాన్ని వినియోగించుకోవడము జరుగుతుంది. కాబట్టి విడిచిపెట్టిన నీచ స్థానాలు పెరిగినప్పుడు మనం విడిచిపెట్టినప్పుడు వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరిగి వినియోగించుకోవద్దు. శుభస్థానాలు పెరిగినప్పుడు మాత్రమే మనము వాటిని మన కాంపౌండ్ వాల్ లోపలికి తీసుకొని గేట్లు కరెక్ట్గా కొలతలకు కనుక మనం పెట్టుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈశాన్యము కనుక పెరిగితే ఆ ఇంట్లో విపరీతమైన అభివృద్ధి ఉంటుంది. ఉత్తర ఈశాన్యం పెరిగినప్పుడు విశేషమైన ధనలాభం ఉంటుంది. అదే పనిగా తూర్పు ఈశాన్యం పెరిగినప్పుడు కీర్తి ప్రతిష్టలు, పిల్లల చదువులలో కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ ఆ ఇంట్లో డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా దక్షిణ ఆగ్నేయం పెరిగినప్పుడు దక్షిణ ఆగ్నేయం పెరిగినప్పుడు ఆ ఇంట్లో ఎప్పటికైనా ఆరోగ్యాలు కానీ లేదా ఆ ఇంట్లో ఆర్థికపరమైనటువంటి ఎటువంటి సమస్యలు లేకుండా ఆ ఇంట్లో ఎంతో అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా చూడండి, పడమర వాయువ్యం. ఈ పడమర వాయువ్యం పెరిగినప్పుడు ప్రశాంతత ఆ ఇంట్లో నెలకొంటుంది. ఎటువంటి సమస్యలు కానీ, ఎటువంటి భార్యాభర్తల మధ్య తగాదాలు కానీ, ఆ ఇంట్లో గొడవలు కానీ ఎటువంటి తావు ఉండదు. బయటి వారితో కానీ ఇంట్లో వారితో కానీ ఎటువంటి వివాదాలు లేకుండా ఈ వాయువ్యాన్ని మనము చూసుకున్నట్లయితే ఎంతో హ్యాపీగా ఆ కుటుంబాలు లీడ్ చేయడం జరుగుతుంది. వాయువ్యం పెరుగుదల, పడమర వాయువ్యం పెరుగుదల ఆ ఇంటికి అభివృద్ధిని చేకూరుస్తుందని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనము ఎటువంటి పెరుగుదలలు ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా అవి ఉచ్చ స్థానాలలో ఉన్నాయా లేదా నీచ స్థానాలలో ఉన్నాయా అని ఒకటికి రెండు సార్లు మనము చెక్ చేసుకున్న తర్వాత వాటిని మనము కలుపుకోవాలన్నా బయటికి విడిచిపెట్టాలనా అని ఈ వీడియోలో మీకు బాగా అర్థమైందని నేను తెలియజేస్తున్నాను. ఇటువంటి కన్ఫ్యూజ్లో ఎవరైనా ఉన్నప్పుడు మీరు ఈ వీడియోను కనుక ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మీ పెరుగుదలలు ఎటువంటి, ఇంకో విషయము, ఈ పెరుగుదల అనేది మంచిదే అని నేను చెప్పాను, కానీ ఎంత పెరిగితే మంచిది అని మళ్ళీ చాలామందికి అనుమానం ఉంది. ఎప్పటికైనా కూడా పెరుగుదల అనేటువంటిది ఒక అడుగు నుంచి రెండు లేదా మూడు అడుగుల వరకు మాత్రమే పెరగడము మంచిది అవుతుంది. అది వారి వారి ఈ స్థల విస్తీర్ణాన్ని పట్టించి మనము చూడడం జరుగుతుంది. మ్యాక్సిమం ఒక అడుగు నుంచి మూడు అడుగుల వరకు పెరుగుదలలు మంచివే. అంతకు మించి గజము కానీ రెండు గజాలు కానీ పెరిగినప్పుడు ఆ ఇంటికి తిరిగి మళ్ళా నెగిటివే వస్తుంది. కాబట్టి ఎంత స్థలం పెరిగింది అని ఒకటికి రెండు సార్లు మనం చెక్ చేసుకొని, లేదా అతనితో సంప్రదించి మీరు ఆ స్థలాన్ని తీసుకోవడం కానీ, ఆ స్థల నిర్మాణం చేపట్టడం కానీ, లేదా ఇదివరకే మీరు ఆ స్థలంలో ఉండేటట్లయితే మీరు చెకింగ్ చేసుకొని వాటిని ఏ విధంగా రెమెడీ చేసుకోవడం కానీ, ఏ విధంగా మనం కలుపుకోవడం కానీ చేస్తే బాగుంటుంది. ఖచ్చితంగా మీరు చాలా జాగ్రత్తగా ఈ విషయాల్లో ఒకటికి రెండు తూర్లు చెక్ చేసుకొని మీకు ఈ వీడియో గుండా అర్థమైతే మీరు సొంతంగా చేసుకోండి, లేదా ఒక అడ్వైజర్తో సలహాలు తీసుకొని చేసుకుంటే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను తెలియజేసుకుంటూ, నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.